అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
Rebel star Prabhas range star నుంచి పాన్ ఇండియా కింగ్కి, ఇప్పుడు ఆ కింగ్ నుంచి రెబల్ గాడ్గా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది. కాకపోతే తన కటౌట్కి తగ్గ మాస్ కంటెంట్తో పడాల్సిన మూవీ బాహుబలి తర్వాత పడలేదంటున్నారు. సాహో, కల్కి, సలార్ మాస్ మతిపోగొట్టినా ఎంతో కొంత క్లాస్ టచ్ కనిపించిందంటున్నారు. మిర్చి రేంజ్ ఫైట్లు, ఆ రేంజ్లో పాటలు వచ్చి చాలా ఏళ్ళయింది. అందుకే ఫ్యాన్స్కి ఫుల్ మీల్స్ ఇచ్చేందుకు రాజాసాబ్గా మారాడు. హర్రర్ కమ్ కామెడీ డ్రామాతో డార్లింగ్ని మిర్చితో మిక్స్ చేసి తీసుకొస్తున్నాడు. మిర్చి ప్రస్తావన రావటానికి మైండ్ బ్లాంక్ చేసే ఫైట్లు ఒక కారణమైతే, ఐటమ్ బాంబ్ పేల్చేందుకు పెద్ద తలకాయలే రంగంలోకి దిగడం మరో కారణం. బాలీవుడ్ నుంచి ముగ్గురు ముదుర్లు ఈసారి చాలా పెద్ద ఐటమ్ బాంబ్ వేయబోతున్నారు. ఏకంగా పన్నెండేళ్ల గ్యాప్ తర్వాత పేలనున్న ఆ ఐటమ్ బాంబ్ కదేంటో మీరే చూసేయండి.
మారుతి మేకింగ్లో కొన్నాళ్లుగా సాగుతున్న the Raja Saab జర్నీకి ఐటెం బాంబుతో ముగింపు దొరకబోతోంది. నైంటీ ఫైవ్ పర్సెంట్ షూటింగ్ ఎప్పుడో పూర్తయింది. కేవలం పాటల షూటింగ్ మాత్రమే పెండింగ్లో ఉంది. అది కూడా వచ్చే నెలలో పూర్తి కాబోతోంది. అందుకు తగ్గ ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. ముందుగా ఐటమ్ సాంగ్ని షూట్ చేయబోతున్నారు. ఆగస్టు ఫస్ట్ వీక్లో ఆ పాట షూటింగ్ ఉండొచ్చని తెలుస్తోంది. బాలీవుడ్ హీరోయిన్ కరీనా కపూర్ ఇందులో మెరవబోతోంది. నిజానికి కరీనా కపూర్ ఏజ్ బార్ స్టేజ్లో ఉన్న ఐటమ్ సాంగ్స్కి మాత్రం బాలీవుడ్లో ఇప్పుడు అంత స్కోప్ ఉన్న లేడీ తనే. విచిత్రం ఏంటంటే తనే కాదు, చెయ్య చెయ్య తర్వాత తెలుగులో గబ్బర్ సింగ్ కెవ్వు కేకలో మెరిసిన మరో ముదురు లేడీ మలైకా అరోరా కూడా ది రాజాసాబ్లో మెరవబోతుంది. ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటంటే కరీనా కపూర్ నలభై ఐదేళ్ల వయసున్న నటి అయితే మలైకా అరోరా యాభై ఏళ్లు దాటిన ముదురు. ఇద్దరూ ఓ రకంగా ప్రభాస్ కంటే పెద్దవాళ్లే. మరి నార్త్ మార్కెట్ని దృష్టిలో పెట్టుకుని తీసుకుంటున్నారో, మరి ఏ కోణంలో వాళ్లతో ఐటమ్ సాంగ్ ప్లాన్ చేశారో కానీ ఇందులో తృప్తి దిమ్రి కూడా చిందేసే అవకాశం కనిపిస్తోంది. ఆల్రెడీ the రాజాసాబ్లో ముగ్గురు హీరోయిన్లు మెరవబోతున్నారు. ఇక ఐటమ్ సాంగ్లో కూడా ముగ్గురు లేడీస్ కనిపిస్తే గ్లామర్ వరద పెరిగినట్టే. ఏదేమైనా ఎప్పుడో పన్నెండేళ్ల క్రితం వచ్చిన మిర్చిలో మాస్ ఐటమ్ సాంగ్ కనిపించింది. అందులో ప్రభాస్ ఊరమాస్ డ్యాన్స్ థియేటర్స్ని షేక్ చేసింది. ఇప్పుడు మళ్ళీ ఇంతకాలానికి అలాంటి ఐటమ్ బాంబ్, అది కూడా ప్రభాస్తో ముగ్గురు హీరోయిన్లతో ప్లాన్ చేశాడు మారుతి. బాహుబలిలో, సాహోలో కూడా ఐటమ్ సాంగ్స్ ఉన్నా అవి క్లాస్గా వినిపించాయి, కనిపించాయి. కానీ ఈసారి డార్లింగ్లా నవ్విస్తూ చంద్రముఖిలో రజనీలా భయపెట్టబోతున్న ప్రభాస్ ఊరమాసు స్టెప్స్తో ఫ్యాన్స్కి ఫుల్ మీల్స్ రెడీ చేసేలా ఉన్నాడు మరి.